హలో అండి, చూస్తున్నారు కదండి, వేడి వేడి rice, బగారా rice చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కనుక మీరు చేశారంటే ప్రతి సండే అంటే ఒకేషన్ కానీ ఏదన్నా ఫెస్టివల్ ఉన్నప్పుడు కానీ పిల్లలు ఇలానే చేసి పెట్టమంటారు. పిల్లలే కాదు పెద్దలు కూడా ఇలానే చేసి పెట్టమంటారు. అంటే మనం ఏ కర్రీ చేసినా కూడా చూసారు కదండి, అంటే మరీ మెత్తగా కాకుండా ఎంత గలగలగా ఎంత పొడి పొడిగా వచ్చిందో. చాలా సింపుల్గా సింపుల్ ప్రాసెస్లో చేసుకుందాం ఈ వీడియోలో. చూసారు కదా, మీకు కనుక నచ్చితే, మీరు కనుక ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి గంజు పెట్టుకోండి. అంటే మీ ఇంట్లో కనుక నెయ్యి ఎక్కువగా వాడేవారైతే పోపుకు కాస్తంత ముందుగానే నెయ్యి వేసుకోండి. లేదా అంటే మనం ఎంత క్వాలిటీ rice తీసుకుంటున్నామో దాన్ని బట్టి ఆయిల్ పోసుకోండి. పోపు కోసం బిర్యానీ ఆకు అంటే బగారా సామాన్ మనము మొత్తం దీంట్లో వేసుకోండి. హోల్ గరం మసాలా ఇలా వేసుకొని అవి కాసంత వేగనివ్వండి. అంటే చాలామంది ఇక్కడ డాల్డా వాడతారండి. అంటే అది మీ ఇష్టం, మీ టేస్ట్ని బట్టి. అంటే ఒక్కసారే కదా అనుకుంటే ఏం కాదు. అంటే ఇక చిన్నపిల్లలు ఇంట్లో వాళ్ళు అంటే తిన్నా అరుగుద్ది అరగది అని చాలామంది అంటుంటారు కదండి ఇంట్లో. దాన్ని బట్టి అంటే మీ ఇంట్లో తింటారో తినరో దాన్ని బట్టి అంటే మీకు ఇక్కడ ఇష్టం, మీ నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను ముందుగానే ఇక్కడ ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి టమాటో కట్ చేసి ఉంచుకున్నాను. ఇక చూసారు కదండి, ఒక 3 పచ్చిమిర్చి దీంట్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. చాలా ఈజీగా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఇలా కనుక చేసుకున్నారంటే ప్రతి సండే అంటే ఎప్పుడైనా కానీ ఇలా చేయమని అడుగుతారు, అంత బాగుంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ నేను పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను కదండి, అంటే అందులో ఒక సగం దీంట్లో ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇలా ఆనియన్స్ అనేవి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనము ముందుగానే నూరి పెట్టుకున్న ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకోండి. అడగంటకుండా దీంట్లో కలుపుకోండి. అంటే మనము ఫ్రెష్ది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల rice ఫ్లేవర్తో పాటు స్మెల్ కూడా చాలా అంటే చాలా బాగా వస్తుందండి. చూసారు కదా, ఇక్కడ నేను మాత్రం అంటే ఈ సీజన్లో పుల్లటి టమాటాలు దొరుకుతాయి కదండి, అందుకని నేను ఒక పెద్ద సైజు టమాటో వేసుకుంటున్నా. చిన్నవి కనుక ఉంటే మీరు ఇక్కడ 2 వేసుకోవచ్చు, అంటే మీ ఇష్టం అండి. టమాటో వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మనము, నేను ఇక్కడ మాత్రం కేజీ rice తీసుకుంటున్నానండి. అంటే నేను రైస్ని ముందుగానే నానబెట్టుకున్నాను. ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు రైస్ని మాత్రం నానబెట్టుకోండి. నేను మాత్రం ఇక్కడ బాస్మతి rice మాత్రం అస్సలు వాడట్లేదు, నార్మల్ rice మాత్రమే వాడుతున్నాను. దానికి సరిపడా ఒక 3 గ్లాసుల వాటర్ మాత్రం నేను ఇక్కడ తీసుకున్నాను.
చూసారు కదా, ఇలా మొత్తం మరిగిపోయింది. మొత్తము మరిగిన తర్వాత దీంట్లోనే తగినంత సాల్ట్ వేసుకోండి. అంటే మనం కర్రీస్లో కూడా వేస్తాం కాబట్టి చూస్తూ వేసుకోండి సాల్ట్ అనేది. ఇప్పుడు అంటే మనం పైన కూడా నెయ్యి వేసుకోవచ్చు, అంటే rice అయిన తర్వాత కూడా. కానీ ఇప్పుడు వేస్తే మాత్రం పలుకు పలుకుకు అంటే మన గింజ గింజకు పడుతుంది కాబట్టి నేను ఎప్పుడైనా మాత్రం ఇక్కడే వేస్తానండి. rice కూడా బాగా వస్తుంది. ఇలా నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోండి. చూసారు కదండి, నేను మాత్రం ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న rice మాత్రం దీంట్లో వేస్తున్నాను. ఒక చిన్న అందరూ చేసేది ఏంటంటే చెప్పాను అంటే చాలామంది rice వేయగానే కలిపి మూత పెట్టుకుంటారు కదండి. చాలా సింపుల్ ట్రిక్ అండి. అంటే మనము లాస్ట్లో మాత్రమే అంటే ఇలా చేసేటప్పుడు మూత పెట్టుకోవాలి, అప్పుడే rice అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, నేను మాత్రం ఇక్కడ అస్సలు మూత పెట్టా, ఓన్లీ లాస్ట్కి మాత్రమే మూత పెడతానండి. అంటే వాటర్ అన్నీ ఇంకిపోయేసరికి అప్పుడు మూత పెట్టుకుంటే rice అనేది ఉడికిపోద్ది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్ అండి. ఇగో ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం కాస్తంత కొత్తిమీర చల్లుకోండి. కొత్తిమీర లేకపోయినా కొత్తిమీర ఉన్నా సరే, అంటే పుదీనా ఉన్న వాళ్ళు పుదీనా కూడా పైనుంచి వేసుకోండి. చాలా సింపుల్ అండి. అంటే చాలామంది అంటే rice వేయగానే మూత పెట్టడం వల్ల rice అనేవి అంటే కాస్తంత జిగురు జిగురుగా వస్తాయి, అంటే కొంచెం ముద్దలు ముద్దలుగా అలా వస్తుంది అండి rice. అంటే మీరు ఎప్పుడైనా కాస్తంత మందపాటి గంజు పెట్టుకోండి, ఒక మూత పెట్టుకోకండి. ఇవి రెండు చేశారంటే rice పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే గలగల మీరు ముందుగానే చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్గా ఈజీగా వస్తుంది. మీకు ఇష్టం అంటే నెయ్యి ఎక్కువ తినే వాళ్ళైతే ఇప్పుడు ఇంకాస్తంత నెయ్యి కూడా దీంట్లో వేసుకొని మూత పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంటే మీకు ఏమనిపించినా కూడా ఒక చిన్న కామెంట్ చేయండి. అంటే చాలామంది చూస్తారు కానీ అసలు లైక్ చేయరు. అంటే మీకు ఇష్టం ఉంటేనే లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. Thank you for watching.